గడిచిపోయింది. అంటే మనలో కొంతమంది మధ్యలో దేవుణ్ణి తెలుసుకున్నట్టు, నేను నిజమైన దేవుణ్ణి తెలుసుకునేటప్పటికి నా జీవితంలో ఇరవై సంవత్సరాలు ఖర్చు అయిపోయింది. నాకు ఇరవై ఏళ్ల ప్రాయం, ఇంచుమించు ఇరవై ఏళ్ల ప్రాయం ఉన్నప్పుడు నేను నిజ దేవుణ్ణి తెలుసుకున్నాను. అంటే అంతకుముందు ఇరవై ఏళ్ల జీవితకాలం పోయింది దేవుణ్ణి ఎరగకనే. అలాగే మీలో కూడా చాలామంది, కొంతమంది పాతికేళ్లకు తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇరవై ఏళ్ళకి తెలుసుకున్న ఉన్నారు, కొంతమంది క్రైస్తవులుగా బర్త్ క్రిస్టియన్స్గా పుట్టినప్పటి, అంటే తల్లిదండ్రులు క్రైస్తవులు అయితే వాళ్ళకి పిల్లలుగా పుట్టినటువంటి బిడ్డలుగా ఉన్నప్పటికీ వాళ్ళు కూడా దేవుని ఎరగని స్థితిలో ఉండి వాళ్ళ తల్లిదండ్రిని నమ్ముకున్న దేవుడికి వీళ్ళు హృదయపూర్వకంగా కనెక్ట్ అయ్యేటప్పటికి చాలా సంవత్సరాలు పట్టింది. పూటకేమో ఇద్దరు విశ్వాసులకే పుట్టారు కానీ అవిశ్వాసులుగా బతికారు. వీళ్ళు కూడా మళ్ళా దేవుని వైపు మళ్ళుకునేటప్పటికి కొంతమందికి పాతికేళ్ళు పట్టింది, ముప్పై ఏళ్ళు పట్టింది, నలభై ఏళ్ళు పట్టింది, కొంతమందికి అరవై ఏళ్ళు పట్టింది. మొత్తం మీద తెలుసుకున్నారు. అలాగే అబ్రహాము దేవుణ్ణి తెలుసుకొని దేవునితో నడక మొదలు పెట్టేటప్పటికి ఆయనకి డెబ్భై ఐదు ఏళ్ళు వచ్చింది. ఆ ప్రాయములో ఆయన దేవుణ్ణి కలుసుకొని దేవునితో నడవటం మొదలుపెట్టాడు. అలాగా నీ తండ్రి ఇల్లు విడిచి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించేటువంటి దేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదించి నిశ్చయంగా గొప్ప జనం చేస్తాను, నీ ద్వారా సంతానాన్ని రప్పిస్తాను, వాళ్ళ ద్వారా భూలోకంలోని సకల వంశాలు ఆశీర్వదించబడతాయని వాగ్దానం చేసి అబ్రహాముని తానున్న ప్రదేశం నుండి కనాను ప్రాంతానికి దేవుడు తీసుకెళ్లటం జరిగింది. దేవుడు చెప్పినట్టుగానే అబ్రహాము తండ్రి ఇల్లు విడిచి బంధువుల యొద్ద నుండి సొంత దేశం నుండి బయలుదేరి కనాను ప్రాంతానికి వచ్చి అక్కడ స్థిరపడ్డాడు. స్థిరపడ్డ తర్వాత అసలు అబ్రహాముని దేవుడు బయలుదేరదీసిన కారణం ఏం చూపించి అంటే, నిశ్చయముగా నేను గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. గొప్ప జనముగా చేస్తానని దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు కనీసం ఒక్క బిడ్డ కూడా అబ్రహాముకు లేడు. అర్థమైందా? ఒక్క బిడ్డ కూడా అబ్రహాముకు లేడు. నీకు సంతానాన్ని ఇస్తాను. ఎలాంటి సంతానాన్ని ఇస్తానంటే అందరూ కనేటువంటి పిల్లలు కాదు, నీ నుండి నేను రప్పించేటువంటి సంతానం వల్ల నీ వంశమే కాదు, నీ కుటుంబమే కాదు, నీ బంధుజనులే కాదు, భూలోకములోని సకల వంశాలు సకల జాతులు ఆశీర్వదించబడేటువంటి సంతానాన్ని నీ నుండి రప్పిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఇవన్నీ మనకు తెలిసిన స్టోరీసే, ఇవేం కొత్త సంగతులు కాదు, మీరేం ఎరగని సంగతులు కాదు. అయితే అలాగ బయలుదేరి ఆ ఆశ పెట్టి ఆ ఆశను బట్టి అబ్రహాం బయలు